వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం నూట ఇరవై ఒక్క భాగం నూట ఇరవయో భాగం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య పదిహేను రెండు ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలతో స్వాగతం. అరణ్యకాండ డెబ్భై రెండవ సర్గ ద్విసప్తతిమ సర్గ. ఏవ ముక్తౌ తు తౌ వీరౌ కబంధ కబంధేన నరేశ్వరౌ గిరి ప్రధరమాసాద్య పావకం విసస విసర విససజ్జత్ లక్. కబంధుడి మాటలు విని మనుష్యుల ప్రభువులు వీరులు అయినటువంటి రామలక్ష్మణులు అతన్ని పర్వతం లోయలోకి పడేసి నిప్పు ముట్టించేసి. లక్ష్మణస్తు మహాబాలాత్ బిజ్వల బిజ్వలతాభి సమసమంతల చితామాదీపయామాస సా ప్రజజ్వాల సర్వతః. లక్ష్మణుడు మండుతున్న కురువుల చితలను చితులను నాలుగు మూలలా మండింపచేయగా అది విపరీతంగా మండింది. తచ్చరీరం కబంధస్య ఘృత పిండోపమం మహత్ మేధస పచ్యమానస్య మందం దహతి పావకః. చాలా పెద్దదైన కబంధ దేహం నేతి ముద్దలాగా ఉంది. అందుచేత కొవ్వు బాగా ఉడకటం చేత అగ్ని చాలా మెల్లగా కాల్చింది. స విధూయ చితమాశు విధూమోగ్నిరివోత్తిద అరజే వాససీ బిభ్రన్ మాలాం దివ్యాం మహాబల. మహాబలవంతుడైన కబంధ శుభ్రమైన వస్త్రాలు దివ్యమైన పుష్పాలు ధరించి ఆ చితిని తోసుకొని ధూమం లేని అగ్నిలాగా పైకి లేచి. తతశ్చితాయా వేగేన భాస్వరో విమలాంబర ఉత్పపాప ఉత్పపాతాశు సంహృష్టః సర్వ ప్రత్యంగభూషణ.
తేజస్వరే కాదు, నువ్వు లేపలేదని చెప్పు.
తర్వాత అతడు ప్రకాశిస్తున్న రూపంతో నిర్మలాలైన వస్త్రాలు ప్రతి అవయవంలో భూషణాలు ధరించి సంతోషిస్తూ వెంటనే చితి నుండి వేగంగా పైకొచ్చి విమానే భాస్వరే తిష్టన్ హంసయుక్తే శశస్కరే ప్రభయా చ మహాతేజ దిశో దశ విరాజయన్ సోంతరిక్షగతో రామం కబంధో వాక్యమబ్రవీత్ శృణు రాఘవ తత్వేన యథా సీతామవాప్సతి. కబంధుడు ఆకాశానికి వెళ్ళి అక్కడ హంసలు కట్టి కీర్తిని కలిగించే ప్రకాశిస్తున్న విమానం మహా తేజస్సు కలవాడు తన కాంతి చేత అన్ని పది దిక్కులను ప్రకాశింపచేస్తున్నట్లు గలవాడు తన రాముడితో ఇలా అన్నాడు, రామా నీకు సీత ఎలా లభిస్తుందో ఇప్పుడు చెప్తా. రామా షడ్యుక్తయో లోభే లోకే యాభి సర్వం విముశ్రితే పరిమృష్టో దశాంతేన దశాభాగేన సేవ్యతే. లోకంలో కార్యాన్ని సాధించటానికి సంధి విగ్రహం, యానం, ఆసనం, ద్వైదీభావం ద్వైధీభావం సమాశ్రయం అనేవి ఆరు ఉపాయాలుంటాయి. దుర్దశ పరిపాకానికి వచ్చిన వాడు అదేవిధంగా దుర్దశ పరిపాకంలో బాధపడుతే వాడితేనే సేవింపబడతారు. ప్రస్తుతం నీ దశ చెడ్డదిగా ఉంది, అందుచేతనే కష్టాల్లో ఉన్నావు. అలాంటి కష్టాలు ఉన్నవాడు నీకు ఎదురవుతాడు అని అర్థం. దశా దశ దశాభాగగతో హీనత్వం హి రామసలక్ష్మణ యత్కృతే వ్యసనం ప్రాప్తం త్వయా దార ప్రదర్శనం. నువ్వు లక్ష్మణుడు ఇద్దరూ కూడా దుర్దశా ఫలాలు అనుభవించి ఉండ అనుభవించాల్సి ఉండటం చేత అలాంటి హీన స్థితిలో దీని మూలంగానే నీకు భార్యా వియోగం దుఃఖం కలిగి. తదవశ్యం త్వయా కార్య స సుహృ సుహృదాంవర అకృత్వా హి నతే సిద్ధి మహం పశ్యామి చింతయన్. మంచి హృదయం కలవాళ్లలో శ్రేష్ఠుడైన రామ, ఆ కారణం వల్ల నువ్వు తప్పక మిత్రుణ్ణి సంపాదిస్తావు. మిత్రుణ్ణి సంపాదించకుండా ఎవరికి ఏ కార్యసిద్ధి జరగదు. శ్రూయతాం రామ వక్ష్యామి సుగ్రీవో నామ వానరః భ్రాత నిరస్తః నిరంతర క్రుద్ధేన వాలినాశక్రసూన్. చెబుతున్నా వినురామ, సుగ్రీవుడనే కోతిరాజు ఉన్నాడు. అతన్ని ఇంద్రుడి కుమారుడైన వాలి అనే సోదరుడు వాడి మీద కోపంతో రాజ్యం నుండి బయటికి నెట్టేశాడు. మీ పిన్ని ఎలా చేసిందో. ఋష్యమూకే గిరేవరే పంపా పర్యంత శోభిత నివసత్యాత్మ వాణీరశ్చ వాణీరశ్చ చతుర్భి సహవానరై. వాడు బుద్ధిమంతుడు వీరుడైన ఆ సుగ్రీవుడు పంపా నదీ ప్రాంతంలో ప్రకాశిస్తున్న ఋష్యమూక అనేటువంటి పర్వత శ్రేష్టంలో నలుగురు వానరాదులతో ఉన్నాడు.
వానరేంద్రో మహావీర్య స్తేజో వా అమిత ప్రభ సత్యసంధౌ వినీతశ్చ ధృతిమాన్ మతిమాన్ మహాన్. వానర నాయకుడైన సుగ్రీవుడు గొప్ప పరాక్రమ తేజో బల సంపన్నుడు, కాంతి కలవాడు, సత్యసంధుడు, వినయవంతుడు, ధైర్యవంతుడు, బుద్ధిశాలి, గొప్పవాడు. దక్ష ప్రగల్భోజ్యుతిమాన్ మహాబల పరాక్రమ భ్రత్రా వివాసితో రామ రాజ్యో హే రాజ్యహేతో మహాబల. గొప్ప బల పరాక్రము గల సుగ్రీవు సమర్థుడు, ప్రగల్భుడు, కాంతి గలవాడు, బలపరాక్రమాలున్నవాడు. అతని రాజ్యమూలంలో సోదరుడైన వాలి తన రాజ్యం నుంచి వాణ్ణి బయటికి గెంతేశాడు. సతే సహాయో మిత్రం చ సీతాయా పరిమార్గణి భవిష్యతి హితే రామ మాచ శోకే మనఃకృధా. రామ, అతడు నీకు మిత్రుడై సీతను వెదకటంలో సహాయం చెయ్యగ నీకు హితం చేకూరుస్తాడు, నీ మనసుకు శోకం రానీకుండా చేస్తాడు. భవితవ్యం హి యచ్చాపి నత శక్య విమహాన్యథ కర్తుమిక్ష్వాకుశార్దూల కాలో హి దురతిక్రమః. ఇక్ష్వాకు వంశశ్రేష్ఠ రామ, ఏది కావాలో అది ఆ విధంగా చేయడం ఎవరి శక్యం కూడా కాదయ్యా. కాలంని ఎవరు అతిక్రమించలేరు. కాలో హి దురహిత దురతిక్రమ, ఎవడు వల్ల కాదు. గచ్చ శీఘ్రమితో రామ సుగ్రీవం తం మహాబలం వయస్యంతం కురు క్షిప్ర ఈతో మితో గత్వాద్య రాఘవ అద్రోహాయ సమాగమ్య దీప్యమానే విభావసు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి వెంటనే మహాబలశాలి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి, నీకు అప్పుడే శీఘ్రంగా వెళ్ళి అగ్ని మండుతూ ఉండగా అగ్ని సాక్షిగా అతడితో మైత్రి ఏర్పాటు చేసుకో. అలా చేస్తే మిత్రద్రోహం అనేది ఉండదు. నచతే నా వమంతవ్య రుక్మి సుగ్రీవో వానరాధిప కృతజ్ఞ కామరూపీ చ సహాయాధీ చ వీర్యవాన్.
అతడు వానరుడే కోతి కదా అని నువ్వు సుగ్రీవుణ్ణి అవమానించద్దు. కృతజ్ఞుడు స్వేచ్ఛానుసారం రూపాలు మార్చగల, సహాయం చేసేవాళ్ళ అవసరం ఉన్నవాడు పరాక్రమ. నీకు కావాలంటే సహాయం చేస్తాడు, నీ సహాయం పొందుతా. శక్తౌ హృద్యం యువాకర్తుం కార్యం తస్య చికీర్షితం కృతార్థో వా కృతార్థో వా కృత్యం తవ కరిష్యత్. మీరిద్దరూ అప్పుడు చెయ్యకోరుతున్న కార్య సాధించడానికి సమర్థులు. ఈ కార్యం సఫలమై కైనా కాకపోయి నువ్వు అతడు నీ పని చెయ్యగలడు. స వృక్ష రజస పుత్ర పంపా అటతి పంపామటతి శంకిత భాస్కర శౌరస పుత్రో వాలినా కృత కిల్విషః. సుగ్రీవుడు వృక్షరజస్ అనే వానరుడి భార్య సూర్యుడి వల్ల పుట్ట, అందువల్ల అతడు వృక్షరజస్సుకు క్షేత్రజపుత్, సూర్యుడికి ఔరసపుత్. వాలి అతడి విషయంలో పాపంగా ప్రవర్తించడం చేత భయపడుతూ పంపా నదీ తీరంలో తిరుగుతున్నాడు, కాలికి బలపం కట్టి. సంధిధాయాయుధం క్షిప్రం మృష్య ఉష్యశృంగాలయం కవిం కురు రాఘవ సచ్చీన వయస్యం వనచారిణ. మనకిక్కడ ఋష్యశృంగం ఉంది తిరుపతికి అవతల, అక్కడ వాడేవాడు. కనుక రామ, సుగ్రీవుడు అడవులలో తిరుగుతూ ఋష్యశృంగం అంటే తుంగభద్ర నదిలో ఒడ్డినవాడు. తొలి తిరుపతికి అవతల తుంగభద్ర ఆనగొంది ఉంటుంది, అక్కడ శృంగ ఋష్యశృంగ పర్వతం మీద ఉన్నాడు. నువ్వు ఆయుధధారివై అక్కడికి వెళ్ళి సత్యంపై శపథం చేసి వెంటనే అతడితో స్నేహం సంపాది. నహి స్థానాని సర్వాణి కాత్స్నేన కవికుంజరః నర మాంసాసినాం లోకే నైపుణ్యాద్ అధిగచ్చతి. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు లోకంలో ఉన్న నర మాంస భక్షకులే రాక్షసుల స్థానాలు వాళ్ళు ఎక్కడెక్కడ ఉండే పూర్తిగా అలాంటి వాటిలో మంచి నేర్పడి. న తస్యా విదితం లోకే కించిదస్తి హి రాఘవ యావత్ సూర్య ప్రతపతి సహస్రాంశు అరిందమా.
శత్రు సంహారక రామ, ఈ లోకంలో సహస్ర కిరణుడైన సూర్యుడు ఎంతవరకు తన ప్రకాశం వ్యాపింప చెయ్యగలడు అంతవరకు సూర్యపుత్రుడైన వారికి కూడా ఆ పరిధులన్నీ తెలుసు. న నదీ విపులాన్ శైలాన్ గిరిదుర్గాని కంధరాన్ అన్వీక్షవానై సార్ధం పత్నీం తే అధిగమిష్యతి. రాణు అతడు వానరులతో కలిసి నదుల, విశాల పర్వత దుర్గాలు, గుహల వెదికి నీ భార్య జాడ కనిపెట్టగలవాడు. వానరాంచ మహాకాయాన్ ప్రేషయిష్యతి రాఘవ దిశో విచేతుం తాం సీతాం తద్వియోగేన శోచతి సజ్ఞాన్య జ్ఞాస్యతి వరారోహాం నిర్మలాం రావణాలయే. నీ వియోగంతో దుఃఖిస్తున్న సీత అన్వేషించటానికి అతడు పేద శరీరంగా వానరులందరూ అన్ని వైపులకు పంపక ఈ విధంగా అతడు రావణుడి ఇంటిలో ఉన్న సీతను గురించి రహస్యంగా తెలుసురాగలడు, బహిరంగంగా పంపించ. సమేరు శృంగాగ్రగతామనిందితం ప్రవిశ్య పాతాళతమేపి వాశ్రితం ప్లవంగమానం ప్రవరస్తపి తవ ప్రియం నిహత్య రక్షాంసి పునః ప్రదాస్యతి. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకే ఆదికావ్యే అరణ్యకాండే ద్విసప్తతి తమ సర్గః. కనుక రామా, ఎలాంటి దోషాలు లేని నీ ప్రియురాలు మేరు శిఖర అగ్రంలో ఉన్న, పాతాళంలో ఉన్న ఆ వానర శ్రేష్ఠుడు సుగ్రీవుడు అక్కడికి వెళ్ళి రాక్షస సంహారం చేసి నీ భార్య నువ్వే అక్కల ఆయనే తాగ తీసుకొని నీకు ఇస్తాడు అని డెబ్భై రెండవ సర్గ సమాప్తం. మిగతా విషయాలు రేపు.